ఒక పల్లెటూరులో ఒక విశాలమైన పాఠశాల ఉంది. దానిలో 5వ క్లాస్ చదువుతున్న ఐదుగురు స్నేహితులు ఉన్నారు. వాళ్ళ పేర్లు అడి, స్వాతి, విక్రమ్, జానకి, రాజు. ఇవు చాలా మంచి స్నేహితులు. వీర్లకు ఇంగ్లీష్ మేడం లక్ష్య అంటే చాలా ఇష్టం. ప్రతిరోజు అది స్వాతి స్కూల్ అవ్వగానే గ్రౌండ్లో గేమ్స్ ఆడుకునే వారు. పిల్లలు సంతోషంగా చదువుకుంటుంటారు. కానీ ఒక్కరోజు ఓ విచిత్రం జరిగింది.
అయ్యో మిస్, నా పెన్సిల్ బాక్స్ పోయింది.
ఈరోజు నా లంచ్ బాక్స్ కనిపించడం లేదు మిస్.
ఏమైందో చూద్దాం. పిల్లలు, మీరు ఎవరి బ్యాగ్లను తాకకూడదు, అర్థమా? మన పక్కనే ఉన్న వాళ్ళని ఎథియాన్ కావాలి అనుకుంటే అడిగి తీసుకోవాలి గాని దొంగతనం చేయకూడదు పిల్లలు. మళ్ళీ ఇలా జరగకుండా చూసుకోండి పిల్లలు.
ఆ రోజు పిల్లలు అందరూ స్కూల్ అవ్వగానే ఆడుకొని ఇంటికి వెళ్ళిపోయారు.
The next day.
మరుసటి రోజు పిల్లలు అందరూ స్కూల్కి వచ్చారు. అందరూ ఖాళీ టైంలో కూర్చొని ఆలోచిస్తున్నారు.
ఇలా రోజూ ఎవరికో ఏదో పోతున్నది. ఈ దొంగ ఎవడో పట్టుకోవాలి.
అవును, మనం గూఢచారుల్లా ఉండాలి. మనం పట్టేస్తాం.
బాగా ప్లాన్ చేద్దాం. ఒక్కొక్కరం ఒక్కో మూలలో కూర్చుంటాం. ఎవరు ఏం చేస్తున్నారో గమనిద్దాం.
ఆ దొంగను నేనే ముందు పట్టుకుంటా. మేడం నన్ను మెచ్చుకుంటారు. ఎలా అయినా ఆ రోజు వాడిని పెట్టుకుంటా. మీరు నాకు హెల్ప్ చేస్తారా ఫ్రెండ్స్?
వీళ్ళు అంత కలిసి ప్లాన్ చేస్తుండగా క్లాస్లోకి లక్ష్మి మేడం వచ్చారు. వాళ్లతో ఇలా అన్నారు.
పిల్లలు, మీరు అంత కలిసి ఏం చేస్తున్నారు? నేను చెప్పిన హోంవర్క్ చేశారా? అందరూ ఏదో ఆలోచిస్తున్నారు. నాకు చెప్పాడు ఏంటో నేను తెలుసుకుంటే. ఏం లేదు మేడం, మన క్లాస్లో ఎవరో దొంగ ఉన్నారు. ఎలా కోకోవాలోని ఆలోచిస్తున్నాం మేడం. సరే అయితే దొంగ దొరికాక నా దగ్గరకు తీసుకుని రండి పిల్లలు.
అలా చెప్పి లక్ష్మి మేడం వెళ్ళిపోతారు. పిల్లలు అన్నతే ఒక ప్లాన్ వేస్తారు.
ఓకే, నేను వెళ్ళి బెంచ్ కింద కూర్చుటను. ఈరోజు దొంగ ఎవరో తెలిసిపోద్ది.
జానకి అనుకున్నట్టు వెళ్ళి బెంచి కింద దగుని ఎవరు దొంగలిస్తున్నారో చూద్దాం అని రెడీగా ఉంది.
విక్రమ్ క్లాస్లోకి వచ్చాడు. ఏంటి, ఒకవేళ విక్రమేనా దొంగ? సరే చూద్దాం ఏం చేస్తాడో.
కొంత సమయం అయ్యాక విక్రమ్ క్లాస్ కి వచ్చి లంచ్ బాక్స్ దొంగతనం చేస్తాడు.
విక్రమ్, నువ్వు చాలా మంచి వాడివి అనుకున్న కాని నువ్వు దొంగతనం చేస్తావ్ అనుకోలేదు విక్రమ్.
పిల్లలు అంత కలిసి విక్రమ్ని లక్ష్మి మేడం దగ్గరకు తీసుకుని వెళ్తారు. కాని విక్రమ్ చాలా బాధపడతాడు. లక్ష్మి మేడం పిల్లలతో ఇలా అంటారు. విక్రమ్, అసలు నువ్వు దొంగతనం ఎందుకు చేస్తున్నావ్? ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పు చెప్పు విక్రమ్, మేము తెలుసుకుంటాం. అలా రోజు దొంగతనం చేస్తే మీ ఫ్రెండ్స్ నీతో స్నేహం ఎలా చేస్తారు చెప్పు, నీ ప్రాబ్లం ఏంటో నాకు చెప్పు విక్రమ్.
మేడం, నాకు పేరెంట్స్ ఎవరు లేరు. నన్ను చిన్నప్పటి నుండి మా నాన్నమ్మ పెంచింది. కానీ ఇప్పుడు మా నాన్నమ్మకి హేలాత్ బాగోలేదు, ఇంట్లో లంచ్ కూడా వండట్లేదు. నేను ఇంటికి వెళ్ళి అన్నం వండి మా అమ్మమ్మకు తినిపించాలి. అందుకే నేను ఇలా దొంగతనం చేయాల్సి వచ్చింది మేడం. దయచేసి నన్ను క్షమించండి మేడం. నా ఫ్రెండ్స్ కూడా నన్ను క్షమించండి, నాదే తప్పు.
సరే విక్రమ్, నీ బాధ ఏంటో నాకు అర్థమయ్యింది. నువ్వు మమ్మల్ని అడిగితే మేమే సాయం చేస్తాంగా విక్రమ్. నువ్వు అందుకని అలా దొంగతనం చేయడం సరే నుంచి నీకు కూడా ఒక్క లంచ్ బాక్స్ తెస్తాము, సరేనా విక్రమ్? పిల్లలు మీరు ఏమంటారు? విక్రమ్ని క్షమిస్తారా మరి? మేడం, విక్రమ్ మా ఫ్రెండ్, తనకు మేము కూడా హెల్ప్ చేస్తాము. రేపటి నుండి విక్రమ్కి కూడా లంచ్ బాక్స్ తెస్తాము. విక్రమ్, నువ్వు ఏమీ బాధపడకు, మీ నానమ్మకి ఏమి కాదు, మేము అంత ఉన్నాముగా.
ఆ రోజు నుంచి జానకి విక్రమ్ చాలా మంచి ఫ్రెండ్స్ అయ్యారు. అది కూడా బాగా ఫ్రెండ్స్ అయ్యారు. అందరూ మళ్ళీ హ్యాపీగా ఆడుకుంటున్నారు. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. తర్వాత లక్ష్మీ మేడం వచ్చి పిల్లలతో ఇలా అన్నారు.
పిల్లలు, మన స్కూల్లో గేమ్స్ కాంపిటీషన్ జరుగుతుంది, మీరు అంత కలిసి కబడ్డీ అది సరి మన స్కూల్కి గోల్డ్ కప్ కొట్టాలి పిల్లలు. అలానే విక్రమ్ని కూడా అందమై చెప్పండి.
మేడం, విక్రమ్ చాలా బాగా ఆడతాడు కబడ్డీ. మనం ఎలా అయినా ఈసారి గోల్డ్ కప్ కొడుతున్నాం మేడం.
ఓకే పిల్లలు, మీరు బాగా ప్రాక్టీస్ చేయండి. విక్రమ్ని కూడా బాగా ఆడమని చెప్పండి. బాయ్ పిల్లలు, మళ్ళీ కబడ్డీ ఆడేటప్పుడు కలుసుకుందాం.
బాయ్ మేడం, కబడ్డీలో కలుసుకుందాం.
ఏంటి ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదా? ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కథలను ఎన్నో చూడొచ్చు. లైక్ కొట్టడం మర్చిపోకండి.
విక్రమ్, ఈసారి నువ్వు కబడ్డీ బాగా ఆడి మన స్కూల్కి గోల్డ్ కప్ కొట్టాలి. నాకు తెలుసు విక్రమ్, నువ్వు బాగా ఆడతావ్ అని. నీతో పాటు అభిరాజు ఉద ఉంటారు. సరే విక్రమ్, మనం కబడ్డీ రోజు కలుసుకుందాం. బాయ్ విక్రమ్.
తప్పకుండా జానకి, ఐసరి ఎలా అయినా బాగా ఆడి మా నాన్నమ్మని బాగా చూసుకుంటా. ఎలా అయినా గోల్డ్ కప్ మనదే. బాయ్ జానకి, జాగ్రత్త వెళ్ళు.
ఒక 2 రోజుల తర్వాత కబడ్డీ పోటీ మొదలు అయ్యింది.
పిల్లలు, మీరు అంత సిద్ధమైన కబ్బాడికి? ఎలా అయినా కప్ కొట్టాలి, మర్చిపోకండి పిల్లలు. విక్రమ్, నువ్వు కూడా బాగా ఆడాలి, ఓకేనా విక్రమ్? నువ్వు కోచ్గా ఉండు మన టీంకి, నీకు అన్ని రూల్స్ తెలుసుగా. Okay, all the best Vikram టీమేం.
సరే మేడం, నేను చూసుకుంటా, మీరు వెళ్ళండి, మళ్ళీ కప్తో తిరిగి వస్తా మేడం. ఓకే ఫ్రెండ్, ఇంకా మొదలు పెడదమా? పిల్లలు అంత బాగా కాబడ్డది అది విక్రమ్ టీం కప్ కొట్టారు. విక్రమ్ చాలా ఆనందం గా ఉంటాడు.
నాకు తెలుసు విక్రమ్, నువ్వు ఎలా అయినా గెలుస్తావని. నిన్ను చూస్తూనే నాకు చాలా ఆనందంగా ఉంది విక్రమ్. వెళ్ళి కప్ లక్ష్మి మేడంకి ఇవ్వు, చాలా ఆనందంగా ఫీల్ అవుతారు. వేళ్ళు విక్రమ్.
విక్రమ్ కప్ తీసుకోమి మేడం దగ్గరకు వెళ్తారు.
చాలా బాగా యాదవ్ విక్రమ్, నువ్వు సెమీఫైనల్లో జాయిన్ అయ్యావ్. నేను ప్రిన్సిపాల్ సార్ చూస్తూనే ఉన్నావ్. నువ్వు చాలా బాగా అడవు విక్రమ్, కీప్ it up. సరే విక్రమ్, బాయ్ మీ నానమ్మకి.
లక్ష్మి మేడం, I cup మీకోసమే తీసుకోండి. నన్ను అదలా చేసింది మెరే, ఏడిపించింది మెరే కాబట్టి నవ్వుజేము కూడా మీదే టీచర్. నేను ఎన్ని తప్పులు చేసినా క్షమించరు, మీరు చాలా మంచివారు Lakshmi madam. Okay madam, bye. నేను మా నాన్నమ్మకి టాబ్లెట్స్ కొనుకెళ్ళి. Bye Lakshmi madam.
Bye Vikram, నాన్నమ్మ జాగ్రత్త, బాగా చేసుకో.
సరే లక్ష్మి మేడం.
ఆ తర్వాత రోజు నుంచి లక్ష్మి మేడం చెప్పినతే తన నాన్నమ్మని బాగా చూసుకుంటాడు విక్రమ్. అప్పుడు నాన్నమ్మ ఇలా అంటది.
నాకు ఏమీ కాదు విక్రమ్ బాబు, నువ్వు బాధపడకు. నాకు తొందరగానే నయం అయిపోదులే. నువ్వు బాగా చదువుకొని మీ అమ్మ నాన్న పేరు నిలబెట్టాలి విక్రమ్ బాబు.
ఈలోగా విక్రమ్ ఇంటికి జానకి వస్తుంది.
హీ విక్రమ్, ఎలా ఉన్నావు? నాన్నమ్మకి ఎలా ఉంది?
నేను బాగున్నా జానకి, నానమ్మ కూడా ఇప్పుడే కోలుకుంది, అంత హ్యాపీ. ఈ వాచి నన్నమ్మతో మాట్లాడు జానకి. నాన్నమ్మకి నవ్వు ఆంటీ చాలా ఇష్టం జానకి.
నాన్నమ్మ ఎలా ఉన్నారు? హెల్త్ ఎలా ఉంది?
ఎవరు జానకి? నా ఇప్పుడు బనే ఉంది అమ్మ. విక్రమ్ ఎప్పుడు నీ గురించే చెప్తాడు. నువ్వు రోజు విక్రమ్ కి లంచ్ బాక్స్ తెస్తావ్, అంతగా చాలా thanks అమ్మ జానకి. నువ్వు ఇలానే అందరికీ హెల్ప్ చేస్తూ ఉండాలి అమ్మ.
Thanks అందుకు నాన్నమ్మ. విక్రమ్ నా ఫ్రెండ్, ఆ మాత్రం సాయం చేయలేని. సరే నాన్నమ్మ, బాయ్, నేను వెళ్ళిపోతున్నా. బాయ్ విక్రమ్.
ఇలా ఒక దొంగ మంచి వ్యక్తిగా మారడు. లక్ష్మి మేడం వాళ్ళ మంచిగా కబడ్డీ ఆడి స్కూల్ పేరు నిలబెట్టి నాన్నమ్మని బాగా చూసుకుంటూ విక్రమ్ బాగా చదువుకుంటూ హ్యాపీగా ఉంటాడు. కథలో నీతి ఏంటి అంటే ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళని క్షమించాలి. వాళ్ళు ఆ తప్పు ఎందుకు చేశారో తెలుసుకోవాలి. వాళ్ళని మళ్ళీ ఆ తప్పు చేయకుండా చూసుకోవాలి. అంతేగాని వాళ్ళను బాధ పెట్టకూడదు. లక్ష్మి మేడం అర్థం చేసుకుంది కాబట్టి విక్రమ్ ఈ రోజు హ్యాపీగా ఉన్నాడు. తన ఫ్రెండ్స్ జానకి విక్రమ్ కి ఎప్పుడు హెల్ప్ చేస్తూనే ఉంటది కాబట్టి విక్రమ్ తన నాన్నమ్మని బాగా చూసుకుంటున్నాడు. ఇప్పుడు విక్రమ్ మంచి స్టూడెంట్ ఈ కాదు, మంచి కబడ్డీ ప్లేయర్ కూడా. అందరూ దొంగ అన్నారు కానీ ఇప్పుడు అందరితో మంచి స్టూడెంట్ అనిపించుకుంటున్నాడు. పిల్లలు మీరు కూడా ఎవరిని బాధపడేలా మాట్లాడకూడదు, అందరికీ సాయం చేస్తూ జానకిలో ఉండాలి. ఇలాంటి స్టోరీ కోసం మన ఛానల్ ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టడం మర్చిపోకండి.